హాయ్ అండి, ఖలేజా మూవీ ఎట్లా ఉందా అంటే ఆల్రెడీ చూశారు కదా, మళ్ళీ సెకండ్ టైం సెకండ్ టైం అని కాదు, చాలాసార్లు చూసే ఉంటారు.
హాయ్ అండి. ఎన్నిసార్లు చూసినా మహేష్ బాబు కోసం వంద సార్లు చూసినా తక్కువనే. అలాంటి సినిమా ఖలేజా. అంటే ఆయన సినిమాలో ఒక్కొక్కరు తీసుకున్నా కూడా ఒక్కడు, పోకిరి, మురారి, అతడు ఇలాంటి సెన్సేషనల్ సినిమా సుదర్శన్ థర్టీ ఫైవ్లా అలాంటి సినిమానే మళ్ళీ సుదర్శన్ థర్టీ ఫైవ్లో వచ్చింది. కాకపోతే టికెట్లు దొరకక మేము ఐమాక్స్లో చూసినాం సినిమా. అలాంటి సినిమానే ఇది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ. అంటే ఖలేజా మూవీ తీసుకున్నా కూడా ఇక్కడ మణి శర్మ గారి మ్యూజిక్, అంటే ఇక్కడ పాట తీసుకున్న ఓం నమ శివాయ పాట అంటే అది ఎక్కడ చూసినా టెంపుల్స్ అలా పండుగలు వచ్చినా ఆ పాట కంపల్సరీ పెడతారు ఖలేజాలా ఆ సాంగ్. సినిమా మాత్రం ఒక అప్పట్లో ఇది పెద్ద బ్లాక్ బస్టర్ మూవీ కాబట్టి మళ్ళీ ప్రీ రిలీజ్ చేసే సినిమా. ఇందులో ఫైట్స్ కానీ కామెడీ కానీ, అంటే మనం ఒక నాని సినిమాలో ఎంత కామెడీ ఎంత ఎంజాయ్ చేస్తామో అలా చాలా కామెడీ ఉంటుంది. ఇలా కామెడీ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, సెంటిమెంట్ ఉంటుంది ఇలా ఇలా ఖలేజా మూవీలో.
ఎస్, అంటే ఆ ఊరు ప్రజలందరూ ఆయన దేవుడు అనుకుంటున్నారు, నిజంగానే దేవుడు అంటారా
అంటే దేవుడు అంటే అది మనం చెప్పలేము. ఆయన అంటే అట్లా అలా ప్రజలు ఎన్నుకుంటారు అట్లా దేవుడు అని, అది మనం నేను నేను చెప్పలేను దేవుడు ఏదో.
ఆ సినిమా వరకు?
కాకపోతే మహేష్ బాబు మంచితనమే అది దేవుడు అనుకోవచ్చు.
ఎస్
ఇప్పుడు మంచితనం ఉంటే ఎక్కడైనా మంచితనం ఉంటే భగవంతుడు అంటారు, అంతకుమించింది ఏం లేదు. ఇక్కడ తీసుకుంటే మన ప్రకాష్ రాజ్ గారు యాక్టింగ్ తీసుకుంటే ఒక్కడు, అతడు, మురారి ఇలాంటి ప్రకాష్ రాజ్ అన్ని యాక్టింగ్ చేసుకుంటే మహేష్ బాబు కూడా వచ్చిండు. అలాంటి సినిమాలో ఖలేజీలో కూడా మన ప్రకాష్ రాజ్ గారు యాక్టింగ్ చేసిండు. అంటే ఇలాంటి ఇలా జర్నీ ఇప్పటి నుంచి కాదు, చాలా మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఇలా జర్నీ పోతూనే ఉంది. అలాంటి సినిమాలో కూడా మన ప్రకాష్ రాజ్ గారు యాక్టింగ్ కూడా ఖలేజీలో కూడా విలన్ యాక్టింగ్ చేసి అదర కొట్టేసి, అంటే ఒక డిఫరెంట్ క్యారెక్టర్, అంటే ఒక ఫ్యాక్టరీ పెట్టి అక్కడ మొత్తం ఊరు మొత్తము కబ్జా చేసుకొని ఒక ఫ్యాక్టరీ కడదామని ప్లాన్ చేస్తాడు మన ప్రకాష్ రాజ్ గారు.
ఎస్
అది పబ్లిక్కి ఇబ్బంది కావద్దు అని మన పబ్లిక్ మహేష్ బాబు గారు పోయి హెల్ప్ చేస్తారు వాళ్ళ కోసం. ఇక్కడ ఇది కట్టొద్దు, ఇది ప్రజల ప్రజల సొత్తు, ఇది చేయొద్దు అని అది అడ్డుకొని దేవుళ్ళ కోసం ఇదే సినిమాలో ఖలేజా లెక్క.
ఎస్ అంటే ఆ సినిమాలో మనకి ఇప్పుడు కూడా మర్చిపోలేనంటే రీల్స్లో కూడా తెల హల్చల్ చేస్తుంది. పేరు పెట్టనంటే చూచు అనగా నా చూచు చూచు అంటారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
అంటే ఇప్పుడు ఒక ఇష్టమైన వ్యక్తి ఎవరైనా పర్లే, ఒక మంచితనం ఉంటే ఎవరైనా మంచి వ్యక్తి, ఇప్పుడు మీ ఫ్యామిలీ తీసుకోండి, ఎవరైనా తీసుకోండి, ఒక మంచి వ్యక్తి ఉందంటే ఒక మంచిగా అనిపిస్తే మీరే పెట్టండి పేరు అని ఎలా చెప్తారో అక్కడ కూడా ఆయన మంచితనం అలా ఉంటుంది కాబట్టి ఒక హెల్పింగ్ వస్తాడు కాబట్టి ఒక మంచితనం కాబట్టి ఒక పేరు పెట్టని అను అడుగుతారు అని అలాంటి పేరే మహేష్ బాబు పెడతారన్నమాట, ఒక చూచు అని.
ఏ
ఆ చూచు పెట్టే అంటే అది ఒక ఇష్టంతో
చూచు అని పెట్టలా, జస్ట్ అట్లా ముద్దు చేస్తాడు చూచు అని, ఇంకా ప్ర- ప్రజలేమో అదే పేరు అనుకొని వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. అదే కదా హ్యాపీనెస్. ఒక మంచి వ్యక్తి పేరు పెట్టినా కూడా ఇష్టపడతారు, ఎందుకంటే ఆ గుణం మంచిగా ఉంటే ఇది కూడా బాగుంటుందని ఎన్నుకుంటారు పబ్లిక్లో. అందుకే ఆ సినిమాలో చూచు అని పేరు ఒక ముద్దుగా పెట్టుకుంటారు, ఆయన ఇష్టంతో తీసుకుంటారు అనమాట.
Yes, thank.